రైట్, మరో breaking news చూస్తున్నాం. టీడీపీకి పొత్తులు కొత్తేం కాదని టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. National front, united front, N D A లాంటివి ఎన్నో చూసామన్నారు. ఏపీ పునర్నిర్మాణంలో కేంద్రంతో కలిసి పనిచేశామని, ప్రత్యేక హోదా కోసమే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చామని తెలిపారు. అలాగే తెలంగాణలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీపై కమిటీ వేశామని చంద్రబాబు తెలిపారు. రైట్, టీడీపీకి పొత్తులు కొత్త ఏం కాదని టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ శరత్ చంద్ర అందిస్తారు. శరత్ చంద్ర, చెప్పండి.
ఏదైతే అంటే గత రెండు రోజులుగా ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఈ రోజు ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ లో పాల్గొన్నారు. అయితే ఈ చిట్చాట్ లో అత్యంత కీలకమైనటువంటి అంశాలు ఆయన ప్రస్తావించడం జరిగింది. అంటే మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు అంటే పొత్తులు ఉంటాయా అంటే పొత్తులు టీడీపీకి అయితే కొత్త కాదు. గతంలో మేము ఎన్డీఏతో పొత్తులు ఉన్నాం, అలాగే యునైటెడ్ ఫ్రంట్ తో ఉన్నాం, అలాగే నేషనల్ ఫ్రంట్ తో కూడా పొత్తులో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సమయాన్ని బట్టి పొత్తుల్లో అయితే ఉంటామని కూడా ఆయన తెలియజేశారు. అలాగే ఏదైతే జనసేనతో పొత్తులు మీరు ఉంటారంటే జనసేనతో కూడా సమయం సందర్భాన్ని బట్టి అయితే పొత్తు అయితే ఉంటుందని అనేది కూడా ఆయన సమయాన్ని బట్టి అని కూడా చేయడం జరిగింది. అంటే త్వరగా త్వరలో తెలంగాణలో జరగపోయినటువంటి ఎన్నికల్లో మీ స్టాండ్ ఏంటి అని అంటే ఖచ్చితంగా కూడా దీనిపై అయితే కమిటీ వేశాము. ఈ కమిటీ ఒక విధి విధానాల ప్రకారం ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా అన్ని స్థానాల్లో పోటీ చేయాలని కూడా కాసాని జ్ఞానేశ్వర్ ముందు అడుగుతున్నారు. అంటే కాసాని జ్ఞానేశ్వర్ తో పాటు అందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి టీడీపీ కేడర్ అంతా అడుగుతుంది. కానీ ప్రత్యేకంగా గెలిచే స్థానాలతో పాటు పోటీ చేయడంతో పాటు అలాగే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని స్థానాలపై కూడా దృష్టి సారించాలని కూడా చంద్రబాబు నాయుడు తెలియ చెప్పడం జరిగింది. అంటే ప్రధానంగా ఈ పొత్తుల అంశాలతోటి మాట్లాడుతూ అంటే ఏదైతే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రంగా విమర్శించడం జరిగింది. మేము కానీ గేట్లు తెరిస్తే టీడీపీ అంటే వైసీపీ మొత్తం కూడా ఖాళీ అయిపోతుందని కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడంతో పాటు గతంలో ఎన్డీఏలో పొత్తులో ఉన్నటువంటి టీడీపీ అంటే ఏదైతే జాతి ప్రయోజనాల కోసం ఏదైతే ప్రత్యేక హోదా, అలాగే ఏదైతే తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే పునర్నిర్మాణం కోసం కావాల్సినటువంటి నిధుల కోసమే మేము ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాం తప్పించి ఎక్కడ కూడా ఈ రాజకీయ మా లబ్ధి కోసం మేము బయటికి రాలేదంటూ కూడా ఆయన పునర్ వ్యాఖ్యానించడం జరిగింది. అంటే పూర్తిగా కూడా ఈ రోజు ఢిల్లీలో జరిగినటువంటి చిట్చాట్ అంతా కూడా అత్యంత కీలకమైన అంశాలని ఈ రోజు ఆయన మీడియా ముందు ఉంచడం జరిగింది. అంటే ప్రధానంగా ఇక్కడ ఆయన మరొక అంశాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ టీడీపీలో అంటే ఏపీలో ముందస్తు ఎన్నికలు వచ్చేటటువంటి పరిస్థితి ఉందంటూ కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా నారా చంద్రబాబు నాయుడు చేశాడు. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు పొత్తులపై ప్రధానంగా అంటే గతంలో ఎందుకు మీరు పొత్తులోంచి ఎన్డీఏలోంచి బయటకు వచ్చారనేటువంటి దానికి సమాధానం చెప్తూనే అంటే ఇప్పుడు మీరు పొత్తులు పొత్తులతో పోయేందుకు అరు ఊర్లు ఊరుతున్నారా అన్నటువంటి ప్రశ్న కూడా, అంటే పొత్తులు టీడీపీకి కొత్త కాదు అని చెబుతూనే అంటే పొత్తులు అనేది సరైన సమయంలో తీసుకుంటామని కూడా ఆ ఒకంత నర్మగ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే సంచలన వ్యాఖ్యలు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా తీవ్ర స్థాయిలో విమర్శించారు. అంటే పూర్తిగా మేము కానీ గేట్లు తెరిస్తే వైసీపీ ఖాళీ అయిపోతుందని కూడా ఈరోజు సంచలన వ్యాఖ్యలు చేయడం. అంటే మరొక కీలకమైన అంశం ఏపీలో ముందస్తు ఎన్నికలు రావచ్చు అనేది కూడా మరొక కీలక అంశంగా పరిగణిస్తున్నటువంటి పరిస్థితి.
అంటే ముఖ్యంగా పొత్తుల అంశానికి సంబంధించి కావచ్చు, అలాగే ఇప్పటి వరకు ప్రత్యేక హోదా అంశం సంబంధించి కావచ్చు, టీడీపీ చాలా కాలం నుంచి మాట్లాడలేదు. ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకు వచ్చింది అనుకోవాలి అసలు?
అంటే గతంలో తెలుగుదేశం పార్టీ అయితే కూడా ఖచ్చితంగా ఈ ప్రత్యేక హోదాపై అయితే ఆ ఇటు పార్లమెంటు ఉభయ సభల్లో కూడా చర్చిస్తున్నటువంటి పరిస్థితి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రధానంగా అంటే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అంటే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇటు టీడీపీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టీడీపీ కానీ ఇటు బీజేపీ కానీ అన్ని పార్టీలు ఈ రోజు ప్రత్యేక హోదాపై కానీ ఇటు పొత్తులపై కూడా చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే ఈ రోజు ఏపీకి ప్రత్యేక హోదా అనేది మాత్రం ఖచ్చితంగా ఆంధ్రుల హక్కు అనేది మాత్రం ఈరోజు సగటు ఆంధ్రుడు నమ్ముతున్నటువంటి పరిస్థితి. దీనిపై అయితే అన్ని పార్టీలు స్టాండ్ తీసుకుంటున్నటువంటి సందర్భం దగ్గర పడింది అనేది ఏపీలో ఉన్నటువంటి పరిస్థితి.
శరత్ కుమార్, ముఖ్యంగా అంటే ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక ప్యాకేజీ ఒప్పుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఆయన చరిత్రకెక్కారు. అంటే ఆ అపవాదు కూడా ఈయన మోసేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం బయటకు వచ్చారని చెప్పేసి చెప్పడంలో ఆంతర్యం ఏంటి అసలు?
ఎస్, ఇది ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ చారిత్రక తప్పిదంగానే దీన్ని ఆ అందరూ కూడా భావించిన పరిస్థితి. అంటే గతంలో ఏదైతే ఆ తెలుగుదేశం పార్టీ ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకొని పెద్ద తప్పిదమే చేసిందని కూడా దానికైతే తగిన గుణపాఠం కూడా చెప్పడం జరిగింది. దీనిపై చేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదాపై అయితే దృష్టి సారించినట్లు టీడీపీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం.
Thank you Sarath Kumar.